Hello friends, welcome back to our channel It's Rani Vlogs. ఈరోజు నేను హోమ్ మేడ్ garam masala ఎలా చేయాలో చూపిస్తాను. సో మన ఛానల్ కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఇలాంటివి ఎన్నో మంచి వీడియోస్ పెడితే అవి మీ దాకా వస్తాయి. Thank you. So first బాండి తీసుకొని అందులో ధనియాలు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, చెక్క, లవంగ అండ్ ఏలకలు, బిర్యానీ ఆకు వేసి వాటిని లైట్ ఇంకా సిమ్లో పెట్టుకొని స్టవ్ స్లోగా వేగించుకోవాలి. సో నేను పావు కేజీ తీసుకున్నాను ధనియాలు, 50 గ్రాముల కన్నా కొంచెం తక్కువ తక్కువ చెక్క లవంగా తీసుకున్నాను. ఓ 10 ఏలక్కాయలు వేసాను, ఒక స్పూను మిరియాలు వేసాను, ఒక 10 ఎండుమిర్చి వేసాను, బిర్యానీ ఆకు ఒక 6 వేసాను బిర్యానీ ఆకు. సో అంతే, ఎక్కువ మసాలాలు కూడా కాకుండా ఓన్లీ చెక్క, లవంగ, ధనియాలు ఇలాగ చాలా బాగుంటుంది, మంచి ఫ్లేవర్ ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు అవి కొంచెం లాస్ట్లో గరం అవి గసగసాలు వేస్తున్నాను. అవి ఫస్టే వేస్తే ఇదైపోతాయి కదా, సో లాస్ట్లో అవి గసాలు వేసుకోవాలి. గసాలు కరెక్ట్గా 50 గ్రాములు తీసుకున్నాను. సో గసగసాలు అవి కూడా వేసి మంచిగా వేగించుకొని ఇంకా స్టవ్ కట్టేసి చల్లార్చి పెట్టుకోవాలి. అవి చల్లారిన తర్వాత వాటిని మిక్సీ జార్లో వేసుకొని మంచి పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. సో ఇది ఇంకా మనం ఒక గ్లాస్ జార్లో కానీ ఇక్కడ స్టోర్ చేసి పెట్టుకుంటే ఒక 3-4 మంత్స్ ఉంటుంది. ఒక్కసారి చేసి పెట్టుకుంటే కనుక ఈజీగా వంట చేసుకునేటప్పుడు హడావిడి లేకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది, మంచి స్మెల్ ఉంటుంది బాగా. చూస్తున్నారుగా, మిక్సీ వేసాను, ఎంత మంచిగా వచ్చిందో, మెత్తగా పౌడర్ లాగా చేశాను. ఇంకా దీన్ని మనం తీసి స్టోర్ చేసుకోవటమే. చూస్తున్నారా ఎంత మంచిగా ఉందో. ఒకసారి చేసి పెట్టుకుంటే హాయిగా అనిపిస్తుంది. చూస్తున్నారు ఎంత మెత్తగా ఉందో. నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేయండి. Bye friends.